ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి కాబట్టి మనమందరం కలిసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితంగా What ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా భారతదేశ వ్యాప్తంగా అన్ని రంగాల సమస్యలతో కలిపి ప్రజలను చైతన్యపరిచేందుకు భాగంగా మారక ద్రవ్య రైత రాష్ట్రంగా మారక ద్రవ్య రైత దేశంగా అభివృద్ధి చెందాలి యువత నిర్వీర్యమైపోతుంది నిర్వీర్యమవుతున్నటువంటి యువతని ఒడిసి పట్టుకోవాలి మారక ద్రవ్యాలకి బానిసలు కాకుండా కాపాడుకోవాలి దేశంలో లేదా రాష్ట్రాల్లో మారక ద్రవ్యాలు లేకుండా చూడాలని ఈరోజు అకుంఠ దీక్షతో ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజున ఏకల క్లబ్స్ని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా గంజాయి కానీ ఇతర మారక ద్రవ్యాలు కానీ యువతని బానిసతలు చేసేటువంటి విధి విధానాలను స్వస్తి పలకాలి అని ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కొరకు ఈ రోజున కావలులో కలికి యానాదిరెడ్డి విగ్రహం దగ్గర నుంచి బంగారు కొట్టలు సెంటర్ వరకు కూడా రోజున గ్రంథి యానాథ్ శెట్టి విగ్రహం వరకు కూడా ఈ రోజున ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా విచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మన కావలి ద్ర మారక ద్రవ్య రహిత కావలిగా మన అందరం కూడా బిగించి కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది గత పాలకుల నిర్లక్ష్యం గత పాలకుల యొక్క ధనదాహం గతంలో గంజాయి వనంలాగా పెరిగినటువంటి కావలని పోలీస్ అధికారులు ఈ సంవత్సర కాలంలో వాళ్ళ నిఘాలో ఎన్నో కేసులు పెట్టి ప్రజలను రక్షించుకుంటూ ఎక్కడ కూడా గంజాయి డ్రగ్స్ అనేది మారక ద్రవ్యాలు లేకుండా చేస్తూ కావలని ప్రశాంతంగా గంజాయి లేని రా కావలిగా ఈరోజు తీర్చిదిద్దినందుకు పోలీసు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ మన అందరం కూడా కావలి ప్రజలు అందరూ కూడా మన బిడ్డలు ఏమి చేస్తున్నారో మనం ఆలోచించాలి గంజాయికి బానిసే దా చేసేదానికి కొంతమంది ముఠాలు ఈరోజు విక్రయదారులు వాళ్ళకి లేనిపోని అలవాట్లు తయారు చేసి వాళ్ళకి బానిసలు చేస్తున్నారు మన బిడ్డల మీద మనం నమ్మకం ఎంతుందో అంతే విధంగా వాళ్ళ వయసు మీద మనం అనుమానాన్ని పెంచుకొని ఎప్పుడు కూడా వాళ్ళని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి సందర్భంగా కావలి ప్రజానికాన్ని కూడా కోరుకుంటూ ఇది ఏ ఒక్కరితో సాధ్యమయ్యే పని కాదు అందరు ప్రజలు ఒకరికొకరు తెలుసుకొని ఎక్కడ సమస్య ఉన్నా ప్రభుత్వ అధికారుల దృష్టికి ముఖ్యంగా పోలీసు వారికి ఎక్కడ గంజాయి అమ్మినా గంజాయి కొన్నా గంజాయి తాగుతున్నా లేదా ఇతర మార్గద్రవ్యాలు మార్పిడి జరుగుతున్నా పోలీసు అధికారులకు తెలియజేయండి అని మీ సమాచారాన్ని సీక్రెట్గా ఉంచుతారని లేని పక్షంలో ఎమ్మెల్యేగా నాకైనా కూడా మెసేజ్ రూపంలో తెలియజేయండి అని మేము కానీ పోలీసు వారు కానీ నిరంతరం కావలని కాపు కాయడానికే ఉన్నామని ఈ కావలలో ప్రశాంతమైన జీవితం ప్రజలతో ముందుకు పోవాలని ఇక్కడ ఎటువంటి గంజాయికి కానీ ఎటువంటి మారక ద్రవ్యాలకు కానీ లేదా క్రికెట్ బుకీలకు కానీ సింగల్ నెంబర్ లాటరీలకు కానీ ప్యాకెట్లకు కానీ ఎటువంటి వాటికి తావు లేకుండా ప్రజల సుఖశాంతులతో తలెత్తుకొని ఆనందంగా జీవించే విధంగా ఉండాలని కావలు మేము అందరం కోరుకుంటున్నాము తప్పకుండా మీరు కూడా మాతో కలిసి రండి అని చెప్పి కావాలి ప్రజానికని కూడా కోరుకుంటూ ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని మన అందరూ స్వాగతించాలి ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయం మన బిడ్డ కోసమే మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలి మన భార ఆంధ్రప్రదేశ్ బాగుండాలి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఉండాలి స్వర్ణాంధ్ర ప్రదేశ్గా ఇది రూపాంతరం చెందాలి మారక ద్రవ్య రహిత ఆంధ్రప్రదేశ్గా ఎదగాలన్నటువంటి ముకుంటత దీక్షత వీరు చేసేటువంటి యజ్ఞానికి మనందరం కూడా కలిసి రావాలని ప్రజానికాన్ని కోరుకుంటూ గత పాలకులు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కావలిలో ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రతాప్ కుమార్ రెడ్డి వరకు అంచెలుగా గంజాయి అమ్ముకుని ఆఖరికి ప్రజల శవాల మీద చిల్లరేరుకుని దుస్థితికి వచ్చినటువంటి గత ప్రభుత్వ వైఫల్యాలు పేరుకి అల్లూరు సీతారామరాజు గారు స్వాతంత్ర దినోత్సవం స్వాతంత్రం కోసం పోరాటి రక్తం చిందించిన గడ్డ మీద గంజాయిని పెంచి కొన్ని వేల ఎకరాల్లో గంజాయిని పెంచితే ఈ రోజున ఈ ప్రభుత్వం ఆ గంజాయిని ధ్వంసం చేసి గిరిజనులందరికీ కూడా సాగుబడి చేసుకునే దానికి వ్యవసాయ పనిముట్ల కాని అన్నీ ఇచ్చి ఈరోజు వ్యవసాయ పరంగా వాళ్ళని అభివృద్ధి చేస్తూ ఆంధ్రప్రదేశ్లో గంజాయి అనేది లేకుండా చేసిన ఏకైక వ్యక్తి ఎవరున్నా ఉన్నారంటే ఒక చంద్రబాబు నాయుడు గారి ఇప్పటికి కూడా వైసీపీ నాయకులు ఒరిస్సా నుంచి బీహార్ నుంచి ఇతర ప్రాంతాల నుంచి గంజాయిని తీసుకొస్తుంటే ఇటీవల కావల్లో కూడా రైల్వే పోలీసు వారు కూడా చాకచక్యంగా రైల్వే ప్లాట్ఫామ్ మీద గంజాయిని పట్టుకున్నటువంటి పోయినాం ఈ రోజున దొంగ బియ్యం కావచ్చు గంజాయి కావచ్చు కావల్లో పట్టుకుంటున్నారు అంటే కావలి పోలీసు వారికి మేము ఈ సందర్భంగా ఘనంగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్న వాళ్ళు చేస్తున్నటువంటి వర్క్కి మీకు వాళ్ళకు కూడా ఈ సందర్భంగా మేము హామీ ఇస్తున్నాం కావల్లో ఎటువంటి మార్గ ద్రవ్యాలు అమ్మినా వాళ్ళు ఎంతటి వారైనా తప్పకుండా మీరు శిక్షించాలని కఠినమైన శిక్షలు వేసి కావలి ప్రజలు యువత నిర్వీర్యం కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత పోలీసు వారి మీద కూడా ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఈ నవ సమాజాన్ని నిర్మించడంలో మన అందరం కలిసి కావాలని ప్రశాంతంగా ఉంచేదానికి ప్రజలందరూ తల్లి రండి అని చెప్పి సందర్భంగా కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ అనేది స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా అడుగులేస్తున్న తరుణంలో ఈ గంజా ఈ మారక ద్రవ్యాలు లేని మారక ద్రవ్య రహిత రాష్ట్రంగా కూడా మనం చూడాలని దానికి నాంది పలకాలని సందర్భంగా ప్రజానానికాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా ధన్యవాదాలు